Hi, hello, నమస్తే, welcome back to fun with Nandu one nine eight nine.
So thumbnail అయితే చూసారు కదా, ఇవాళ అయితే నేను first time వచ్చాను ప్రమోట్ చేస్తాకి. సో రెడీ అవ్వాలి కాబట్టి బేసిక్ థింగ్స్ అయితే కొన్ని తెచ్చేసుకున్నాను. కొంచెం నర్వస్గా ఉంది కానీ భయంగా అయితే లేదండి, ఎందుకంటే ఇక్కడ మా వారు ఉంటారు. సో భయం లేదు కానీ కొంచెం నర్వస్గా ఉంది. మనకి first time కదా వర్క్, కొంచెం అలవాటైనప్పటికీను ఫస్ట్ టైంకి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. సో కొంచెం నర్వస్గా అయితే ఉంది. ఇదిగో మధ్యలో మా వాడు ఎంట్రీలు చూసారు కదా, ఒక థర్టీ ఫార్టీ టైమ్స్ ఎంట్రీ ఇస్తాడు. నేను రెడీ అయ్యే సిక్స్ సెవెన్ మినిట్స్లో. సో వాడిని కూడా ఎంగేజ్ చెయ్యాలి, లేదంటే మళ్ళీ వాడు అలా కొంతసేపు ఆడేసి ఆ తర్వాత క్రాంకీ అయిపోతాడు. సో వాడిని ఎంగేజ్ చేస్తూ నేను రెడీ అవ్వాలి. అందుకనే వాడితో మధ్యలో మాట్లాడుతూ వాడికి ఏమైనా వస్తువులు ఇచ్చేసి అట్లా వాడిని ఆడిపించుకుంటూ నేనైతే రెడీ అయిపోయాను. ఈ రెడీ అవ్వటానికి పెద్ద టైం అయితే తీసుకోలేదు, ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్లో గబగబా రెడీ అయిపోయేదాన్ని. అందులోనూ మనం మేకప్లో పెద్ద ప్రో కాదు, సో ప్రొఫెషనల్ అయితే కాదు కాబట్టి సో తొందరగానే అయిపోయేది, మనకు తెలిసిన దాంట్లో రెడీ అయిపోయేదాన్ని. సో ఎవరి సపోర్ట్ లేకుండా మేకప్ మేకప్ అయితే ఓన్గానే వేసేసుకున్నాను. సో అండ్ హెయిర్ స్టైలింగ్ అయితే అక్కడ నాకు వదిన ఒక ఆవిడ తను వేసేవారు, చూపిస్తాను మీకు ఇందులో. సో ఇక్కడైతే నేను మేకప్ చేసేసుకుంటున్నాను. మధ్యలో మా వాడు విజిట్స్ వేస్తూ ఉన్నాడు అనమాట. సో వాడిని ఎంగేజ్ చేస్తూ మొత్తాన్ని కంప్లీట్ చేశాను. చూసారుగా ఎలా వేసుకున్నాను. సో చాలా బేసిక్కే వచ్చి నాకు, హెవీగా అయితే రాదు. So this is the look అనమాట. మేకప్ అయిపోయింది. ఆ తర్వాత నేను హెయిర్ స్టైలింగ్కి అయితే వచ్చేసాను. ఇదిగో చెప్పానుగా ఇందాక, తినే హెయిర్ స్టైల్స్ చాలా బాగా చేస్తారండి. ప్రతి డ్రెస్ మీదకి డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్ చేశారు నాకు తను. సో వదినా thank you so much వదినా. సో ఇక్కడైతే మంచిగా నాకు ఈ డ్రెస్ మీదకి సూట్ అయ్యే హెయిర్ స్టైల్ అయిపోయి హెయిర్ స్టైల్ మాత్రం చేసేసారు మొత్తము. అయిపోయిన తర్వాత నేను నా ఫోన్ తీసుకుని, ఫస్ట్ డే కాబట్టి ఇట్లా ఒక్క నిమిషం అన్నా బయటికి ఫోన్ తీసానండి. ఆ నెక్స్ట్ డే అయితే అసలు ఫోనే తీయలేదు, ఎందుకంటే ఫోన్ మనం బయటికి తీస్తే వర్క్ ఆగిపోతుంది అనమాట. సో ఫోన్ లేకుండానే తొందరగా అయిపోతుంది, మన చేతిలో ఫోన్ ఉంటే లేట్ అయిపోతుంది. దట్టు నాకు వీలుండే time one and half hour two hours, అంతకు మించి నేను స్పెండ్ చేయలేను కదా మా పిల్లలతో. సో వాళ్ళు అనవసరంగా ఇబ్బంది పడతారు, అందుకని ఆ ఉన్న కొంచెం టైంలో చాలా ప్రొడక్టివ్గా ప్లాన్ చేసుకున్నాను. అండ్ ఫస్ట్ వన్ అయితే అయిపోయింది. అండ్ సెకండ్ డ్రెస్కి లుక్ రెడీ అవుతుందన్నమాట. సో ఇక్కడ జ్యువెలరీ మార్చేస్తున్నాను. ప్రతి డ్రెస్కి కూడా మోస్ట్లీ జ్యువెలరీ అయితే మార్చాలి. సో ఇక్కడైతే మార్చేసి రెడీ అవుతున్నాను అనమాట. ఈ రెండు డ్రెస్సెస్కి నేను ఏదో అక్కడక్కడ వన్ వన్ మినిట్ అయినా తీసాను, కానీ నెక్స్ట్ నుంచి అసలు ఫోనే తీయలేదండి. వాళ్ళు నాకు పంపించిన వీడియోస్లోంచి చిన్న చిన్న బైట్స్ కట్ చేసే మీకు యాడ్ చేశాను. సో నాకు అసలు ఫోన్ తీయబుద్ధి కాదు, ఎందుకంటే తీసానా డిలే అయిపోతుంది. మనకి ఏదో ఒకటి చూస్తామా, డిలే అయిపోతుంది. ఫోన్ లేకపోతే టకటక తీసుకుని వెళ్ళిపోవచ్చు ఇంటికి. అందువల్ల సో ఇక్కడ తప్పో ఒప్పో ముందు ఫార్వర్డ్ స్టెప్ అయితే వేసాను. This is the first offer కదా నాకు. సో ఫస్ట్ అవకాశము. అసలు మనం ఫస్ట్ తప్పైనా ఒప్పైనా ఉపయోగించుకుంటేనే కదా తెలుస్తుంది. ఒకవేళ తప్పు అనుకోండి, దాని నుంచి మనం గుణపాఠం నేర్చుకుని నెక్స్ట్ స్టెప్ ప్రాపర్గా వేస్తాము. ఒకవేళ ఒప్పు అనుకోండి, చక్కగా ముందరికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది, ఏ విధమైన అడ్డంకులు లేకుండా. సో అలా అనుకుని మనసులో వేశాను. అది కూడా మా వారు అడిగిన తర్వాత నేను త్రీ డేస్ టైం తీసుకున్నాను, చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని. ఆ తర్వాత థర్డ్ డే సరే ఓకే అని చెప్పేసి త్రీ డేస్ టైం తీసుకుని ఓకే చెప్పాను. ఆఫ్కోర్స్ తను ఉంటారు కాబట్టి టెన్షన్ లేదు, అందువల్ల ఓకే అయితే చెప్పాను. ఆలోచించుకోవడానికి మూడు రోజులు అయితే టైం తీసుకుని మొత్తానికి ఎలాగో ముందరికి స్టెప్ అయితే వేసేసానండి. సో ఇందులో నేను చాలా రకాల dresses అయితే వేసుకున్నాను. నాకు మంచిగా ఏ డ్రెస్ బాగా సూట్ అయిందో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి వీడియో ఎండ్ వరకు చూసేసి. సో ఇక్కడైతే సెకండ్ డ్రెస్తో కూడా కొన్ని చూసారు కదా, ఫస్ట్ అయితే కొన్ని ఎగ్జాంపుల్గా కొన్ని తీసుకుంటాను. సో అవి ఎలా వచ్చాయో చూసుకుని ఎక్స్ప్రెషన్ ఎవ్రీథింగ్ చూసుకుని ఆ తర్వాత నేను ఒరిజినల్గా తీస్తాను అనమాట. డైరెక్ట్గా కెమెరా ముందు రంగప్రవేశం అంటే మనం ప్రొఫెషనల్ కాదు కదా, అంత ప్రాపర్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే ముందరైతే ఒకసారి నేను తీసుకొని ఆ తర్వాత అది ఎలా వచ్చిందో చెక్ చేసుకుని అండ్ నెక్స్ట్ చిన్న చిన్న కరెక్షన్స్ అవి చేసుకుని ఆఫ్టర్ that so ప్రతి కలర్ అయితే చూపించాల్సి వస్తుంది dresses లో ఎన్ని కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అనేది. సో ఇక్కడైతే ఇట్లా అన్ని కలర్స్ ఆప్షన్స్ ఎవ్రీథింగ్ చూపించాలి కాబట్టి ఇట్లా అయితే ముందర ప్రిపేర్ అవుతున్నాను అనమాట. సో ఇలా అయితే నా మొదటి ప్రమోటింగ్ అయితే జరిగింది. మొత్తానికైతే చాలా ఇబ్బంది పడుతూ <laughs> కష్టపడుతూ, సో యూట్యూబ్ స్టార్టింగ్లో ఎలా ఇబ్బంది పడి ట్రై చేసినానో ఇప్పుడు కూడా అట్లాగే ట్రై చేస్తున్నాను. మొత్తానికైతే కొంచెం అలవాటైతే అయిపోయింది ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క dresses ఒక్కొక్క dresses మారుస్తున్నాను. ఇవన్నీ కూడా వాళ్ళు నాకు పంపించిన బైట్స్లోంచి కట్ చేసి మీకు చూపిస్తున్నాను. నా దగ్గర ప్రాపర్గా వీడియోస్ అయితే లేవు. సో చాలా dresses అయితే వేర్ చేశాను నేను. సో ఇవన్నీ కూడా చాలా మంచి కలెక్షన్ కూడా ఉంటుంది అక్కడ. సో అందులో బెస్ట్ది నేను సెలెక్ట్ చేసుకుని వేసుకుంటూ ఉండేదాన్ని. అంటే నా స్కిన్కి ఏ కలర్ మ్యాచ్ అవుతుందో చూస్ చేసుకుని అట్లా వేసుకునేదాన్ని అనమాట. సో ఫైనల్లీ లైఫ్లో ఇప్పుడు దాకా చేయలేని ఆ ప్రమోషన్ కూడా చేసేసానండి. సో ఎలా ఉంది లుక్కు, అసలు మీకు ఎలా అనిపించిందో కింద చిన్న కామెంట్ అయితే చేసేసేయండి, నాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎలా ఉంది, ఏమైనా కరెక్షన్స్ ఏమైనా ఉంటే కూడా చెప్పండి, మోస్ట్లీ నేను కరెక్ట్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా కమెంట్ అయితే అస్సలు మర్చిపోవద్దు. సో ఇదండి నా మొదటి షూట్ అనమాట, ప్రమోటింగ్ షూట్. మీ అందరికీ ఎలా అనిపించింది? సో first time వీడియో చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
సో ఆల్రెడీ వీడియోస్ వాచ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా చాలా thanks అండి. సో నిజంగా నాకైతే ఒక్కొక్కసారి హ్యాపీగా అనిపిస్తుంది. చక్కగా చాలా మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉంటారు. So thank you. And దీనికి కూడా మంచిగా కమెంట్స్ అయితే పెట్టేయండి మొత్తం అంతా వాచ్ చేసి. సో ఇదండి video. Thank you so much everyone. Bye bye.